రక్త సంబంధం పదిహేనో భాగం. నారాయణ తల ఎత్తి ఆమె వంక చూశాడు. శారద కళ్ళల్లో నీరు పొంగింది. నారాయణ మంచం దిగి చుట్టూ తిరిగి ఆమెను సమీపించాడు. శారద ప్లీజ్ అంటూ ఆమె తలపైన చేయి వేశాడు. సాంత్వన కోసం పరితపిస్తున్నట్లు అతన్ని చుట్టుకుపోయి వలవల ఏడవసాగింది శారద. ఆమెను ఎలా సముదాయించాలో అతనికి అర్థం కాలేదు. అయితే శారద పైన జాలి కలిగింది అతనికి. చాలాసేపటి తర్వాత శారద అతన్ని వదిలింది. I'm sorry అంది. సారీ ఎందుకు శారద? అప్రయత్నంగా అడిగాడు నారాయణ. శారద తడుముకోలేదు. కన్నీళ్లతో హృదయభారం తగ్గిందేమో చిన్నగా నవ్వింది. సారీ చెప్పడమే కాదు, మిమ్మల్ని మెచ్చుకోవాలి కూడా. ఇంతగా విసిగించినా మీకు నా పైన రవ్వంత కోపం రాలేదు. షర్టుని ఇంత దారుణంగా నలిపి కాటుక మరకలు పూసినా పట్టించుకోకుండా సారీ ఎందుకు శారద అని సున్నితంగా అడుగుతున్నారు. మీరు నిజంగా గ్రేట్. భారమైన విషయాల నుంచి శారదే స్వయంగా టాపిక్ని హాస్యంగా మరల్చడంతో నారాయణ నవ్వాడు. నేను కాదు శారద గ్రేట్. నన్ను అలా మలిచిన పరిస్థితులు చాలా గ్రేట్. నీకు బోరు కొడుతుందేమో అని సంశయిస్తున్నాను గాని నా సొద కొంత నీకు చెప్పాలని ఉంది. ప్లీజ్ చెప్పండి అంది శారద ఆసక్తిగా. తల్లిదండ్రులు పోయాక చదువు కొనసాగించడానికి తాను ఎదుర్కొన్న కష్టాలు, ఆ తర్వాత ఉద్యోగాన్వేషణలో బొంబాయిలో చవిచూసిన చేదు అనుభవాలు వివరంగా చెప్పాడు నారాయణ. కష్టాలు, బాధలు, ఇబ్బందులు బాగా అలవాటయ్యాయి కదా. ఆకాశం విరిగి పైన పడ్డా ఇంకా నయం భూకంపం వచ్చి నేల చీలిపోలేదు అని సంతృప్తి పడే ఫిలాసఫీలో ఉన్నాను అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి అతన్నే చూస్తూ ఉండిపోయింది శారద. కొన్ని నిమిషాల తర్వాత I'm sorry అంది గొనుగుతున్నట్లు. ఆమె అన్న తీరుకి ఈసారి పగలబడి నవ్వాడు నారాయణ. సారీ ఎందుకు శారద అని ఇంకోసారి అడిగాడు. ఎందుకో రేపు చెప్తాను శారద ఆవలిస్తూ అంది. ఆ మర్నాటి రాత్రి శారద పాల గ్లాసుతో లోపలికి వచ్చినప్పుడు అది ఇది అని చెప్పలేని ఏదో మార్పు ఆమెలో ఉన్నట్లు అతనికి తోచింది. ఈ పాలు ఇద్దరం పంచుకోవాలట నాజూగ్గా గ్లాస్ అతని వంక సాచి అంది శారద. అతను నమ్మలేనట్లు ఆమె వంక చూశాడు. ఆమె I'm sorry అని క్రితం రాత్రి ఎందుకు అన్నదో చెప్పడం ఆమె మరిచిపోయింది. అడగాలన్న సంగతి మధురమైన ఆ సమయంలో నారాయణకి తట్టలేదు. బొంబాయికి ట్రైన్లో వెళ్తున్నప్పుడు శారద చెప్పింది, నేను మెంటల్గా చాలా అప్సెట్ అయ్యాను. అందుకనే నేనేం చేస్తున్నానో నాకే తెలియదు. నన్ను నేనే కంట్రోల్ చేసుకోలేకపోయాను. నాకు ఆవేశం ఎక్కువ అని అందరూ అంటుంటారు. కానీ అమ్మగాని నాన్నగాని మీలాగా ఓపిక చూపించి ఉంటే నాకు అంత మొండితనం అలవడేది కాదేమో. బావ మరణం కలిగించిన దుఃఖం నుంచి ఆమె బయటపడింది. కానీ బావ మరణానికి ఇండైరెక్ట్గా కారణమైన కుటుంబ సభ్యుల్ని మాత్రం ఆమె క్షమించలేకపోయింది. వారికి ఉత్తరాలు రాసేది కాదు. వారు రాసిన ఉత్తరాలు చదవకుండా చింపేసేది. ఆ విషయంలో ఆమె తీరుని సూర్యనారాయణ ఏమాత్రం మార్చలేకపోయాడు.
ఓసారి సూర్యనారాయణ ఆఫీసు నుంచి వచ్చేసరికి ఇంటి వద్ద పెద్ద గోల జరుగుతున్నది. ఉత్తరాలు రావట్లేదు ఏమిటా అని శారద తండ్రి ఊరి నుంచి వచ్చాడట. శారద అతన్ని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వలేదు. వెళ్ళిపో అని అరుస్తున్నది. క్రోధంతో శారద వదనం వికృతంగా మారింది. ఆమెను అలా ఎప్పుడూ చూడలేదు నారాయణ. చుట్టుపక్కల వాళ్ళు అర్థం కాని భాషలో జరుగుతున్న గొడవని తమాషాగా చూస్తున్నారు కానీ కల్పించుకునే ప్రయత్నం చేయలేదు. నేను నా సౌఖ్యం ముఖ్యం అని మీరంతా అనుకుంటే అత్తయ్యని అలా నానా మాటలు అనేవాళ్ళు కాదు. అప్పటినుంచి నేను పిచ్చిదాన్ని అయ్యాను. ఈయన మంచివాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే నా బతుకు సర్వనాశనం అయ్యేది. అలా అవ్వాలనే కదా మీరు నా ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించారు. అనుభవించండి. నేను మీ గుమ్మం తొక్కను. మీరెవరూ నా ఇంటి గుమ్మం తొక్కకండి అంటూ కుండ బద్దలు కొట్టినట్లు చెప్పింది శారద. సూర్యనారాయణ వంక తిరిగి ఆయన లోపలికి రావటానికి నేను ససేమిరా ఒప్పుకోను. ఆయన వస్తే నేను బయటికి పోతాను. భార్యలో అంతటి మొండితనాన్ని చూడని సూర్యనారాయణ అసహాయుడు అయ్యాడు. ఆమె అంత పెద్ద ఎత్తున వ్యతిరేకత చూపించడం వల్లనే కాబోలు ఆ తర్వాత అటువైపు నుంచి ఎవరూ రాలేదు. శారద పట్టుదల ఎంత గట్టిదో సూర్యనారాయణకి మెల్లగా తెలియసాగింది. చివరికి మురళి కడుపులో పడినప్పుడు కూడా ఆమె తన వారికి తెలియపరచలేదు. పురిటికి కూడా ఆమె పుట్టింటికి వెళ్ళలేదు. అతను బొంబాయిలో పనిచేస్తున్న కంపెనీ హైదరాబాదులో ఇంకొక కంపెనీని కొనుగోలు చేసినప్పుడు నాలుగు నెలలు అతను హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది. చిన్నపిల్లాడు మురళిని తీసుకుని శారద కూడా అతనితో పాటు హైదరాబాద్ వచ్చింది. అక్కడి నుంచి వారి ఊరు పది గంటల ప్రయాణం. ఎప్పుడన్నా శారద పుట్టింటికి వెళ్తానని అంటుందేమో అని సూర్యనారాయణ అనుకున్నాడు. కానీ శారద మాత్రం ఒక్కసారి కూడా ఆ ప్రసక్తి తీసుకురాలేదు. ఇంట్లో ఒక్కదానివి ఉంటున్నావు, బోరు కొట్టడం లేదా అని అతను అడిగాడు హైదరాబాద్ వెళ్ళిన కొత్తల్లో. బోరా? ఒక రోజంతా మురళీకి బేబీ సిట్టింగ్ చేయండి, మీకే తెలుస్తుంది. వాడితో బాగా టైంపాస్ అవుతుంది. ఇంకా రెండు మూడు గంటలు రేడియోతో గడుపుతున్నాను అంది శారద. ఓ పని చేయకూడదు సూర్యనారాయణ అన్నాడు. బ్యాంక్ ఎగ్జామ్స్ మూడు నెలల్లో ఉన్నాయట. ఎలాగో ఇక్కడే ఉంటాం కదా, రాస్తావా? మంచి ఐడియా అని ఉత్సాహంగా ఒప్పుకుంది శారద. ఆ మర్నాడే సూర్యనారాయణ బ్యాంకు పరీక్షల కోసం పుస్తకాలు కొని తీసుకువచ్చాడు. శారద తీరిక సమయాన్ని చదువుకి కేటాయించింది. బ్యాంకు పరీక్షలు రాసింది. ఆ తర్వాత నెల తిరిగి బొంబాయి వెళ్లారు. ఆ సమయంలో జగన్నాథం లక్ష్మీ దంపతుల పరిచయం అయింది. నెల తిరగకుండానే ఆ దంపతులు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు. శారద రాసిన బ్యాంకు పరీక్షల ఫలితాలు తెలిసాయి. శారద రెండు బ్యాంకుల్లోనూ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయింది. అదృష్టవశాత్తు రెండు ఒక వారం వ్యవధిలో ఉన్నాయి. నారాయణ సెలవు తీసుకున్నాడు. మురళిని తీసుకుని ఇద్దరూ మరోసారి హైదరాబాద్ వెళ్ళి వచ్చారు. హైదరాబాద్ నుంచి వస్తుంటే ట్రైన్ బాగా ఆలస్యమైంది. కళ్యాణ్లో దిగి డోంబవల్లికి లోకల్ ట్రైన్ ఎక్కారు. స్టేషన్లో దిగుతుంటే జనాల్లో ఏదో తెలియని హడావిడి. ఈవినింగ్ పేపర్స్ హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఏమిటా అని చూస్తే ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చిందట.
రాజనారాయణ అన్న వ్యక్తి చేసిన కేసు వల్ల, జయప్రకాష్ నారాయణ అన్న వ్యక్తి నడుపుతున్న ఉద్యమాల వల్ల ఇందిరాగాంధీకి ఎమర్జెన్సీ విధించక తప్పలేదు. ఎమర్జెన్సీ ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేసి అణగదొక్కింది అని, ఎమర్జెన్సీ దేశ చరిత్రలోనే ఓ చీకటి అధ్యాయం అని కొందరు అంటే, ఇవన్నీ నిజమేమో గాని ప్రభుత్వ ఉద్యోగులు ఒళ్ళు దగ్గరుంచుకుని పనిచేశారని, క్రమశిక్షణ మెరుగైందని ఇంకొందరు అన్నారు. ఇలా రకరకాల వ్యాఖ్యానాలు, విశ్లేషణలు వినబడ్డాయి. ఎన్నో పుస్తకాలు వచ్చాయి. కానీ సూర్యనారాయణ అనే ఓ సామాన్యుడి జీవితాన్ని పరోక్షంగా ఎమర్జెన్సీ ఎంతగా అతలాకుతలం చేసిందో ఎవరికీ తెలియదు. మురళి రెండో పుట్టినరోజున శారదకి బ్యాంకు ఉద్యోగం వచ్చిందని, నెల రోజుల్లో హైదరాబాదులో రిపోర్ట్ చేయాలని అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. పుట్టినరోజు సంబరాల ఉత్సాహం పెరిగింది. ఆనందం రెట్టింపయింది. శారదా, ఇది మంచి జాబ్. నేనిక్కడ లీవ్ తీసుకుని వస్తాను. నువ్వు ఉద్యోగంలో చేరిపో. పోస్టింగ్ ఎక్కడ ఇస్తారో చూద్దాం. అక్కడే నేను కూడా ఉద్యోగానికి ప్రయత్నిస్తాను అన్నాడు. ఇద్దరం సంపాదిస్తే మురళిని రాజులాగా పెంచవచ్చు. ఏమంటారు? శారద అడిగింది. ఇద్దరం సంపాదిస్తాం కాబట్టి మురళీకృష్ణనే కాదు, వంశీకృష్ణని కూడా దర్జాగా మహారాజులాగా పెంచవచ్చు అన్నాడు నారాయణ. ఇద్దరు సరిపోతారా? వాళ్ళకి చెల్లెలు సుభద్ర అక్కర్లేదా? శారద నవ్వింది. వాళ్ళ పారవస్యాన్ని భగ్నం చేస్తున్నట్లు తలుపు శబ్దమైంది. ఎవరా అని చూస్తే సారథి. స్కూల్లో చదివే రోజుల్లో సూర్యనారాయణ శాఖకి వెళ్తుండేవాడు. కాకి నిక్కరు వేసుకుని లాఠీకర్ర పట్టుకుని ఎక్సర్సైజులు చేయడం, ఉపన్యాసాలు వినడం అతనికి చాలా బాగుండేది. శాఖలోనే సారథి అతనికి పరిచయం అయ్యాడు. డిగ్రీ చదివే రోజుల్లో సారథి వెలిబుచ్చిన భావజాలానికి సూర్యనారాయణ కూడా ఆకర్షితుడయ్యాడు. అదే సమయంలో తల్లిదండ్రులను పోగొట్టుకోవడంతో అతని బతుకు పోరాటం మొదలయ్యి మిగిలిన విషయాల్ని ఉపేక్షించాల్సి వచ్చింది. కాలేజీ రోజుల తర్వాత అదే సారథిని చూడటం. నారాయణ ఆశ్చర్యపోయాడు. తను ఇక్కడ ఉన్నట్లు సారథికి ఎలా తెలుసు? రా సారథి, చాలా మంచి సమయంలో వచ్చావు. ఈరోజే మా అబ్బాయి పుట్టినరోజు. రా అంటూ మనసారా ఆహ్వానించాడు నారాయణ. తటపటాయిస్తూ గుమ్మం దగ్గరే నిలబడ్డాడు సారథి. ఈ ఒక్కరోజుకి మీ ఇంట్లో ఉండొచ్చా? అడిగాడు సారథి. విషయంలోని గంభీరత తెలియని సూర్యనారాయణ నవ్వాడు. ఒక్కరోజేమిటి, నీకిష్టం ఉన్నన్ని రోజులు ఉండొచ్చు. సారథి తల తిప్పుకున్నాడు. ఎమర్జెన్సీ విధించినప్పటి నుంచి అతను పోలీసులకి దొరకకుండా తిరుగుతున్నాడు. శారద వడ్డించిన భోజనాన్ని ఆవురావురు అంటూ తిన్నాడు సారథి. నారాయణ ఉంటున్నది చిన్న ఫ్లాట్లో. కిచెన్లో ఈ మూల పడుకుంటాను, ఏం పర్వాలేదు అని చాపపైనే పడుకున్నాడు సారథి. మరు నిమిషం అతను నిద్రలోకి జారుకున్నాడు. బాగా అలసిపోయాడు అనుకున్నాడు సూర్యనారాయణ. ఆ మర్నాడు శారద నిద్రలేచేసరికి సారథి స్నానం చేసి తయారుగా ఉన్నాడు. ఎలాగైనా అతను గుజరాత్ చేరాలి. సూర్యనారాయణ ఆఫీస్కి వెళ్తుంటే నేను మధ్యాహ్నం వెళ్తున్నాను సూర్యం, చాలా thanks అన్నాడు సారథి. రెండు రోజుల తర్వాత నారాయణ ఆఫీస్లో పనిచేసుకుంటుంటే అతని కోసం పోలీసులు వచ్చారు. అతన్ని అరెస్ట్ చేశారు. ప్రభుత్వ వ్యతిరేక చర్యల్లో పాల్గొంటున్న సారథి దొరకలేదు. కానీ అతనికి నారాయణ ఆశ్రయం ఇచ్చినట్లు రుజువులు దొరికాయి పోలీసులకి. అతని తప్పు ఏం లేదని వాళ్ళు నిర్ధారించుకోవడానికి వారం రోజులు పట్టింది. కానీ ఈలోగా జరగాల్సిన అనర్థాలు జరిగిపోయాయి. అతని ఉద్యోగం పోయింది.
ఎలాగో శారద పనిచేసే చోట ఉద్యోగాన్ని వెతుక్కుంటా అన్నావు కదా! పోతే పోయిందిలే ఉద్యోగం అన్నాడు జగన్నాథం అతన్ని ఓదారుస్తూ. సమస్య అదికాదు జగన్నాథం. ఇంకొన్ని రోజులు నేను ఈ ఊరు విడిచి వెళ్ళటానికి పోలీసులు ఒప్పుకోవడం లేదు. రోజూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలట నారాయణ చెప్పాడు. నువ్వు వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వరా? జగన్నాథం అడిగాడు. ప్రయత్నిస్తున్నాను. అది వచ్చేలోగా శారదకి జాయినింగ్ టైం అయిపోతుందేమో నిస్పృహగా అన్నాడు నారాయణ. అతన్ని బాధిస్తున్న విషయం ఇంకోటి వుంది. జగన్నాథం ధైర్యం చేస్తున్నాడు కానీ చాలామంది పరిచయస్తులు అతన్ని చూడగానే తల తిప్పుకుంటున్నారు. మాట్లాడడం లేదు. వెలివేయబడ్డట్లు జీవించడం అతనికి దుర్భరంగా వుంది. ఓ రోజు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి సంతకం పెట్టాడు నారాయణ. నువ్వు చిక్కుల్లో పడ్డావు తమ్ముడూ! అన్నాడు ఇన్ స్పెక్టర్ మరాఠీలో. నీ దోస్తు దొరికిపోయాడు. పర్మిషన్ కోసం నువ్వు పెట్టుకున్న అర్జీ రెండు చేతులతో కాయితాన్ని చింపి బుట్టలో పడేసినట్లు నటించాడు. నారాయణ రక్తం కుతకుత ఉడికింది. అసహాయతవల్ల అతని పెదవి పంటికింద నలిగింది. తలదించుకుని ఇంటికి వస్తూ ఆలోచనలో పడ్డాడు. ఎందుకిలా జరుగుతున్నది? తను చేసిన తప్పేమిటి? పర్మిషన్ సంగతి ఏమైంది? అతను ఇంట్లో కాలు పెట్టగానే శారద ఆశగా అడిగింది. జవాబు చెప్పలేక సతమతమయ్యాడు నారాయణ. ఇక్కడ నాకా ఉద్యోగం దొరకదు. నేనా రాలేను. నువ్వెందుకు వెళ్ళి ఆ ఉద్యోగంలో చేరవు శారదా? భలేవారే, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్ళను. మొన్న నాలుగు రోజులు కనబడకపోయేసరికి విలవిల్లాడాను బాబోయ్! ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అని భయపడుతూ మీకు దూరంగా నేనుండలేను శారద ఖచ్చితంగా చెప్పింది. మొదటిసారిగా వారిద్దరి మధ్య వివాదం చోటు చేసుకుంది. విసుగుతో బయటికి నడిచాడు నారాయణ. శబ్దం చేసుకుంటూ మెట్లు దిగాడు. కింద అతనికి పోస్టుమాన్ ఎదురయ్యాడు. నారాయణబాబూ! అచ్ఛాహై ఆప్ ఇధర్ హీ మిలా అన్నాడు పళ్ళు బయటపెట్టి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ. లేకపోతే మూడంతస్తులు ఎక్కాల్సి వచ్చేది నాకు. శారదగారికి రిజిస్టర్ పోస్ట్ అంటూ ఉత్తరం ఇచ్చి అతని సంతకం తీసుకున్నాడు. కోపాన్ని కవరుపైన చూపిస్తూ చింపాడు నారాయణ. శారదకి ఇంకో బ్యాంకులో కూడా ఉద్యోగం వచ్చిందని చెప్తూ అపాయింట్ మెంట్ ఆర్డర్. కానీ ఇది ప్రభుత్వరంగ బ్యాంకు కాదు. మొదటి ఉద్యోగం అయితే స్టేట్ బ్యాంకులో అన్ని విధాలా మెరుగ్గా ఉంటుంది. అందులో చేరటానికే అన్ని అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఇక దీనివల్ల లాభం ఏమిటి అని చిరాకుతో ఆ ఉత్తరాన్ని నలిపేశాడు నారాయణ. దాన్ని పారెయ్యబోతుంటే అతనికి తటిల్లున ఓ ఆలోచన కలిగింది. అపాయింట్ మెంట్ లెటర్ని చేత్తో సాఫ్ చేశాడు. అలా చేస్తూనే ఆలోచనకి మెరుగుదిద్దసాగాడు. ప్రణాళిక పకడ్బందీగా తయారయ్యేసరికి కాయితంలో ముడతలు తగ్గాయి. మర్నాడు అతను ఇంట్లో ఉన్న మంచాలు, టేబుల్ లాంటి ఫర్నిచర్ అమ్మేశాడు. ఉద్యోగం లేదు కదా, పొదుపుగా ఉండాలి అని శారదకి చెప్పాడు. పోలీస్ స్టేషన్ లో సంతకం పెట్టాక విటి స్టేషన్ కి వెళ్ళి నారాయణ, శారద అన్న పేర్లతో హైదరాబాద్ కి టిక్కెట్లు రిజర్వ్ చేశాడు. తరువాత మన్మాడ్ కి వెళ్ళే ట్రైన్ లో సూర్యం, మిసెస్ సూర్యం అన్న పేర్లతో టిక్కెట్లు తీసుకున్నాడు. మన్మాడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలని అతని ప్లాన్. పోలీసులు విచారించినా హైదరాబాద్ ట్రైన్ లో వెళ్తున్నారనే అనుకుంటారు. స్టేట్ బ్యాంకు ఉద్యోగంలో చేరటానికి హైదరాబాద్ వెళ్తున్నామని, పర్మిషన్ ఇంకో రెండు మూడు రోజుల్లో వస్తుందని జగన్నాథం దంపతులకి చెప్పాడు నారాయణ. శారద కూడా అతని మాటలు నమ్మింది. అతను ఆమెకి సైతం ప్రైవేటు బ్యాంకు ఉద్యోగం గురించి చెప్పలేదు.
చుట్టుదారిలో తాము హైదరాబాద్ చేరేసరికి పోలీసులు స్టేట్ బ్యాంక్ దగ్గర కాపు వేస్తారు. తాము అటు వెళ్ళనే వెళ్ళరు. ఈ ప్రైవేట్ బ్యాంకులో శారద చేరుతుంది. తను ఏదైనా ఉద్యోగాన్ని చూసుకుంటాడు. పోలీసులు విసుగొచ్చి వెతకడం మానేస్తారు. తానేమంత పెద్ద తప్పు చేయలేదు కదా. ఒకవేళ తాను దొరికినా పెద్ద నష్టం ఉండదు. శారదకి ఉద్యోగం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడే ఉంటే తనకి ఏ ఉద్యోగమూ వచ్చే అవకాశం లేదు. తను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉండటమే ఉద్యోగం అవుతుంది. తన ప్లాన్ ప్రకారం జరిగితే హీనపక్షం శారదకైనా ఉద్యోగం దక్కుతుంది. అంతా తను అనుకున్నట్టే నడిస్తే తను ఓ ఉద్యోగాన్ని సంపాదించుకోవచ్చు. ఎమర్జెన్సీ భయం వల్ల అందరూ తనని వెలివేస్తున్నట్లు ప్రవర్తిస్తున్నారు. తనే అందర్నీ వెలివేసి రహస్యంగా బ్రతికితే సరి. ఆలోచించిన కొద్దీ ఉన్న పరిస్థితులలో అలా చేయటమే ఉత్తమం అని అతనికి తోచసాగింది. నాలుగు రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టి లోకల్ స్టేషన్ కి వెళ్ళాడు నారాయణ. అప్పటికే శారద మురళిని తీసుకుని వచ్చింది. రెండు బ్యాగుల్లో బట్టలు మాత్రం తెచ్చుకున్నారు. ట్రైన్లో విటి స్టేషన్ కి వెళ్ళి మన్మాడ్ ట్రైన్ ఎక్కారు. మన్మాడ్ వరకు ఏ ఇబ్బంది లేకుండా ప్రయాణం సాగింది. మన్మాడ్ నుంచి హైదరాబాద్ వెళ్తుంటే ఇద్దరికీ ఒకే చోట బెర్తులు దొరకలేదు. మిసెస్ సూర్యం పేరుతో శారదకి అదే కంపార్ట్మెంట్లో మొదట ఉన్న లేడీస్ కూపేలో బెర్త్ దొరికింది. సూర్యం పేరుతో నారాయణకి బయట దొరికింది. రాత్రి కూపే తలుపులు మూసి ఉంచేసరికి మురళి ఏడుపు మొదలుపెట్టాడు. అయితే మురళిని నా పక్కన పడుకోబెట్టుకుంటాను అన్నాడు నారాయణ. శారద తల ఊపింది. భార్యకి జాగ్రత్తలు చెప్పి కొడుకుని ఎత్తుకుని తన బెర్త్ దగ్గరికి వచ్చాడు నారాయణ. కొడుకుకి అసౌకర్యం ఉండకుండా ఒత్తిగిల్లి పడుకున్నాడు. కానీ నారాయణకి చాలాసేపటి వరకు నిద్ర రాలేదు. గాఢ నిద్రలో ఉండగా పెద్ద శబ్దంతో బోగీ పట్టాలు తప్పింది. పడుకున్నవారు అంత ఎత్తుకి ఎగిరి కింద పడ్డారు. పైనుంచి పడ్డ సామాను కొంతమంది ప్రాణాలు బలి తీసుకుంటే బలంగా పడటంతో కొందరు ప్రాణాలు కోల్పోయారు. హాస్పిటల్లో నారాయణకి స్పృహ వచ్చేసరికి అతని పక్కనే మురళి ఉన్నాడు. ఏం జరిగిందా అని పక్కకి తిరగబోతే కాలు కలుక్కుమంది. కాలికి ఉన్న బ్యాండేజీని అప్పుడే గమనించాడు అతను. ఆతృతగా మురళి వంక చూశాడు. ఒంటిపైన గాయాలు లేవు. హమ్మయ్య అని నిట్టూర్పు విడిచాడు నారాయణ. శారద! శారద ఎలా ఉందో? మెల్లగా లేచి కూర్చుని చుట్టూ చూశాడు. కనబడ్డ పది పన్నెండు మందిలో శారద లేదు. ఏమైంది? శారద ఎక్కడ ఉన్నట్లు? దూరంగా నర్సు కనబడింది. నారాయణ బలహీనంగా సిస్టర్ అని పిలిచాడు.